Pocharam అంటే అందరికీ తెలిసే ఉంటుంది, ప్రైమ్ లొకేషన్. ఇటువంటి ప్రైమ్ లొకేషన్ ఎందుకు అంటే మనకి ఇన్ఫోసిస్ క్యాంపస్ జస్ట్ నియర్ బై లో ఉంటుంది. ఎంప్లాయ్మెంట్ జోన్ ఎక్కడ ఉంటుందో కంపల్సరీగా రెసిడెన్షియల్ జోన్ కూడా మనకి అక్కడే ఉండాలి కదా. సో అటువంటి ప్రైమ్ లొకేషన్ లో మనకి లగ్జరియస్ ప్రీమియం ఫ్లాట్స్ అనేవి సేల్కి వచ్చాయండి. వీళ్ళ దగ్గర టోటల్ గా వన్ నైన్టీ ఎయిట్ యూనిట్స్ ఉన్నాయి. ఆల్రెడీ కొన్ని సేల్ కూడా అయినాయండి. So remaining only unlimited only కొన్ని ఫ్లాట్స్ మాత్రమే ఉన్నాయండి. సో దీని గురించి డీటెయిల్స్ గురించి చెప్పడానికి మనతో సార్ ఉన్నారు. సో చాలా ప్రైమ్ లొకేషన్ లో రీజనబుల్ ప్రైస్ లో ఇస్తున్నారు. సో ఏ యూట్యూబ్ ఛానల్ లో చూసినా మన సార్ మీకు కనిపిస్తూ ఉంటారు. ఎందుకు అంటే మన అందరికీ తెలిసే ఉంది, మీడియా మొత్తం టాక్ చేస్తుంది, వీళ్ళు చాలా రీజనబుల్ ప్రైస్ లో మనకి ఫ్లాట్స్ అందిస్తున్నారని. సో డీటెయిల్ మొత్తం తెలుసుకుందాం సార్ తో. హలో సార్, నమస్తే.
హలో మేడం, యాక్చువల్లీ ఇది సౌత్ ఫేసింగ్ మేడం మనకు.
Okay sir.
So ఇది మనకు వచ్చి three thousand six hundred for S F T madam.
Okay
Amenities three lakhs extra అనమాట.
ఓకే
తర్వాత మనకు ఫ్లాట్స్ కాస్ట్ వచ్చి ఫిఫ్టీ ఫిఫ్టీ ఫోర్ ల్యాక్స్ నుంచి సెవెంటీ ల్యాక్స్ వరకు ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ ఫేసింగ్స్ ఉన్నాయి.
ఓకే
ఇప్పుడు ఈస్ట్ ఫేసింగ్ అయితే four thousand rupees for S F T madam.
okay
North east corner flat అయితే four thousand five hundred for S F T. ఇవి కూడా కొన్ని ఫ్లాట్స్ ఉన్నాయి, అన్ని సోల్డ్ అయిపోయినాయి.
oh sir
so ఈ వీడియో చూడంగా చూసిన వెంటనే వస్తేనే దొరుకుతాయి ఫ్లాట్స్. మళ్ళీ కొన్ని ఫ్లాట్స్ అన్ని సేల్ అయిపోయినాయి.
okay
offer closing sales కింద ఈ రేట్స్ పెట్టాం మేడం అట్లా.
అచ్చా. సో గైస్ విన్నారు కదా, ఆఫర్ క్లోజింగ్ కింద లిమిటెడ్ ఫ్లాట్స్ మాత్రమే ఉన్నాయి అంటున్నారు. టోటల్ గా వన్ నైన్టీ ఎయిట్ ఫ్లాట్స్ ఉంటే చాలా ఫ్లాట్స్ అనేవి సోల్డ్ అయినాయి. అయితే ఇది మనకి సెమీ గేటెడ్ కమ్యూనిటీనా sir?
Yes madam, semi gated community. మనకి ఇలాగ జస్ట్ ఓపెన్ జిమ్ ఉన్నది సార్. ఇది ఒకటేమో బ్యాంకెట్ హాల్ వస్తుంది, కార్ పార్కింగ్ ఉంది, తర్వాత మనకు పవర్ బ్యాకప్ ఉన్నది.
ఓకే
So amenity charges three lakhs ఉంది సార్ మనకు, ఎక్స్ట్రా త్రీ ల్యాక్స్ అనమాట.
ఓకే. సో మనకి face
మనకు బ్యాంక్ loans వస్తాయి madam, ninety percent bank loans.
oh wonderful.
Customer ఒక ఫైవ్ ల్యాక్స్ కట్టిండు అనుకో, మిగిలినంతా బ్యాంక్ లోన్కి వెళ్ళిపోవచ్చు. మనకు అన్ని nationalise banks spot registration.
Okay
So bank loans కూడా ఇమీడియట్ వస్తాయి మనకు.
okay oh nice sir.
So అన్ని nationalise banks ninety percent loan వస్తాయి. కస్టమర్ ఒక ఫైవ్ ల్యాక్స్ కట్టుకుంటే చాలు. మా pocharam లో మా అంత ఫాస్ట్ సేల్స్ ఏ ప్రాజెక్ట్ లేను. మొన్న మూడు మూడు ఫ్లాట్స్ అమ్మిన ఒకటే రోజు, నిన్న రెండు అమ్మిన.
Oh great sir.
చాలా కస్టమర్స్ టూ త్రీ మంత్స్ దగ్గర పోయి చూసి వచ్చిన మళ్ళీ వచ్చినారు. సో ఇప్పుడు ఓన్లీ ఫ్యూ ఫ్లాట్సే ఉన్నాయి.
Okay
ఈ వీడియో చూసిన వెంటనే వస్తేనే దొరుకుతాయి. ఇంకోటి మనకు వీడియోస్ కూడా థర్టీ స్క్వేర్ యార్డ్స్ వచ్చింది మేడం.
okay
ఎందుకంటే నైన్ ఫ్లోర్స్ కాబట్టి మీకు వీడియోస్ మంచి. అదే ఫార్టీ ఫ్లోర్స్ ఫిఫ్టీ ఫ్లోర్స్ అయితే టెన్ కూడా రాదు.
అవును.
మనకు చుట్టుపక్కల అన్ని హైరైజ్ అపార్ట్మెంట్స్ ఉన్నాయి, లైక్ రామ్కి, మోడీ, జైన్, అన్ని హైరైజ్ అపార్ట్మెంట్స్ అంద మన మధ్యలో ఉంది మన project.
Okay
Fully residential developed area. ఒకవేళ రెంట్కి ఇచ్చినా మినిమం ట్వంటీ థౌసండ్ రెంట్ వస్తుంది.
So best investment also. కొన్ని ఫ్లాట్స్ ఉన్నాయి, తొందరగా వీడియో చూసిన వెంటనే వస్తే దొరుకుతాయి.
Okay sir. So guys విన్నారు కదా, చాలా లిమిటెడ్ మనకి ఫ్లాట్స్ అనేటివి ఉన్నాయి. అది కూడా మనకి చాలా రీజనబుల్ ప్రైస్ లో ఇస్తున్నారు. సరౌండింగ్స్ లో ఎక్కడ కూడా మనకి ఎంత రీజనబుల్ ప్రైస్ లో ఫ్లాట్స్ అనేటివి ఇవ్వట్లేదండి. అది కూడా మనకి సెమీ గేటెడ్ కమ్యూనిటీలో hmda అప్రూవల్ తో, సో మనకి విత్ అమ్యూనిటీస్ తో, అమ్యూనిటీస్ కి చార్జెస్ ఎక్స్ట్రా అంటున్నారండి త్రీ ల్యాక్స్. చాలా రీజనబుల్ ప్రైస్ లో మనకి ఫ్లాట్ అనేది ఇస్తున్నారు. అలాగే ఇక్కడ చూసుకుంటున్నట్లయితే మనకి O R R exit number nine just ఇక్కడ నుంచి టూ కిలోమీటర్ డిస్టెన్స్ లో వస్తుంది. pocharam అంటే అందరికీ తెలిసే ఉంది, ఎడ్యుకేషనల్ హబ్. సో ఇప్పుడు మనకి సిద్ధార్థ ఇన్స్టిట్యూట్, అనురాగ్ యూనివర్సిటీ, అలాగే మనకి ఇన్ఫోసిస్ క్యాంపస్, నల్లమల్లారెడ్డి ఇంజనీరింగ్ కాలేజెస్ ఇక్కడ చూసుకుంటే చాలా మనకి అన్ని కూడా నియర్ బై లో ఉన్నాయి. సో డీమార్ట్, షాపింగ్ మాల్స్ అన్ని కూడా మనకి నియర్ బై లో ఉన్నాయి. ఇటువంటి ప్రైమ్ లొకేషన్ లో చాలా రీజనబుల్ ప్రైస్ లో ఇస్తున్నారు. ఈ వీడియో చూస్తే వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కి కాంటాక్ట్ అవ్వండి. డీటెయిల్స్ మొత్తం విన్నారు కదా. అయితే వీళ్ళ దగ్గర నార్త్ ఈస్ట్ కార్నర్ ఫ్లాట్స్ కూడా ఉన్నాయని మనకు సార్ చెప్పారు. అయితే దీంట్లో మనకు అడ్వాంటేజ్ ఏంటి అంటే ఇక్కడ మనకి స్టెయిన్లెస్ స్టీల్ గేట్ పెట్టుకున్నామంటే ఈ కారిడార్ మొత్తం యూజ్ చేసుకోవడానికి అడ్వాంటేజ్ అనేది ఉంటుంది. అయితే దీంట్లో మనకి north east corner four thousand five hundred per S F T అంటున్నారండి. అలాగే ఫేసింగ్ చార్జెస్ కూడా ఎక్స్ట్రా ఉంటాయి. అయితే మనకి ఆల్రెడీ విన్నారు కదా three lakhs plus amenities. So మొత్తం ఈ ఫ్లాట్ కూడా చాలా మనకి వెంటిలేషన్ కూడా చాలా అద్భుతంగా ఉందండి. సో చాలా స్పేషియస్ గా ఉంటుంది. అలాగే ఒక్కసారి ప్రాజెక్ట్ కి విజిట్ అయ్యారంటే చాలా అద్భుతమైన ప్రాజెక్ట్ ని చూసినట్టు కూడా ఉంటుంది. సో ఈ ప్రాజెక్ట్ మిస్ చేసుకోకూడదండి. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కి కాంటాక్ట్ అవ్వండి. వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.